నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు వాళ్ళ విధి విధానాలు నిర్పాటిస్తారు మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు గుడికి వెళ్తే విధి విధానాలు కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాలు కొన్ని సంతకాలు బాగా ఉంటుంది మహిళలు కూర్చోాలంటారు అయితే మనం అది మాజీ మంత్రి గారు తొలి అందుకనే చెప్పుకోండి ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులు అంటున్నారు మాజీ స్పీకర్ గారు చూపులారా పంపి జరిగిందని ప్రశ్నిస్తున్నాను మీడియా మిత్రుల మీరు కూడా ఐదు సంవత్సరం తిరుమలకి వెళ్ళిన పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా అసలు టీటీడీ లేదు మన కూడా రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది కరెక్ట్ బయటకు వచ్చింది నేను కూడా ఇయర్ చెప్పాను మొత్తం ప్రక్షాళన చేయండి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే అందులో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్రలో మీరు చూస్తే ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్రలో ట్వీట్ పెట్టాడు అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరికాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని இயமேந்து பிரச்சனை பிரஜில கூட பண்ணுறாங்க